నమస్తే, శ్రీ మాత్రే నమః, శ్రీ కృష్ణాయ నమః. మనకి యోగాల గురించి ఎప్పుడు చెప్పుకుంటున్నాం కదా, చెప్పుకోవాలి కూడా. అయితే మనకి ఏంటంటే ఈ సెప్టెంబర్ నెలలో, అంటే సెప్టెంబర్ నెల కన్నా ఆ సెప్టెంబర్ అనే దానికన్నా ఆగస్టు పదిహేడు నుంచి గ్రహాల రాజైనటువంటి సూర్యుడు, కేతు ఈ ఇద్దరు కలిసి సంయోగం చెంది విశేషమైన యోగాన్ని కలిగిస్తున్నారు. అది ఎప్పుడు? పద్దెనిమిదేళ్ల తరువాత మళ్ళా ఇప్పుడు జరిగింది అనమాట. ఆగస్టు పదిహేడో తారీఖున జరిగింది. ఆ మళ్ళీ పద్దెనిమిదేళ్ల కన్నా ముందు జరిగింది, తిరిగి మళ్ళా మనకి ఇప్పుడు జరగబోతోంది. విశేషమైన లాభాలను ఇద్దరూ తెచ్చుకొస్తున్నారు. గ్రహాల రాజు కేతువు కూడా. కేతువు ఏం సామాన్యుడు కాదు, చాలా చక్కని జ్ఞానాన్ని, విజ్ఞానాన్ని, మంచి ఫలితాలని ఇవ్వబోతుంటాడు. అయితే పద్దెనిమిదేళ్ల తరువాత జరిగే ఈ సూర్య కేతువుల యొక్క ఆ సంయోగంలో మూడు రాసుల వాళ్లకు సమస్యలు వచ్చే అవకాశం ఉంది. ముందుగా నేను ఆ మూడు రాసుల వాళ్ళకి చెప్పేస్తాను. ఆ తరువాత మిగిలిన రాసుల వాళ్ళకి నేను ఎలా ఉండబోతోంది, ఏం చేయాలి అనేది చెప్తాను. అయితే ఈ ఆగస్టు పదిహేడున గ్రహరాజులకి రాజైనటువంటి సూర్యుడు సింహరాశిలోకి ప్రవేశిస్తున్నాడు. కేతువేమో ఇప్పటికే సింహరాశిలో ఉన్నాడు ఆల్రెడీ. ఈ సూర్యుడు కూడా ఇక్కడికి సింహరాశిలోకి మొన్న ఆగస్టు పదిహేడో తారీఖున జాయిన్ అయ్యాడు. అంటే ఇద్దరూ కలిసి ఇప్పుడు సింహరాశిలో సంచారం చేస్తున్నారు. ఇది ఎప్పుడు జరిగింది? పద్దెనిమిదేళ్ల క్రితం జరిగింది. మళ్ళా ఇప్పుడు రెండు వేల ఇరవై ఐదులో జరగబోతోంది అనమాట. అయితే ఆ వీటి నుంచి ఒక్కొక్కరికి ఎలాంటి ఫలితాలు వస్తాయి అంటే, మనకి కాలానుగుణంగా ఈ రాసులు, గ్రహాలు ఒక దాంట్లోకి ఒకటి జరగడం అనేది, మారడం అనేది ఇది నిత్యం జరిగే ప్రక్రియ. ఇందులో వింత ఏమీ లేదు. ఖగోళంలో ప్రతిరోజు ప్రతి సమయంలోనూ జరిగే ఈ ఆ ఫలితాలు, అంటే ఈ యొక్క సంచారాలు మనం ఎలా నడుస్తూ ఉంటామో అక్కడ గ్రహాలు కూడా ప్రతినిత్యం మారుతూ వెడుతూ సంచారం చేస్తూ ఉంటాయన్నమాట. ఆ సంచార ఫలితాలే మనకి ఇక్కడ దేశకాలమాన పరిస్థితులు బట్టి మనుషులకి అందరికీ కూడా ఎలాంటి ఫలితాలు ఇస్తున్నారు అనే అంశంలో చూసుకున్నట్టయితే కనుక ఈ సంయోగము ద్వాదశ రాశుల వారి మీద ఎలాంటి ఫలితాలు ఇస్తోంది, ఎలాంటి ఆ నెగిటివ్స్ ఎదుర్కోవాలి వీళ్ళు, ఎలాంటి సంతోషాలను పొందాలి, ఎలాంటి శుభాలను ఆస్వాదించాలి అనే అంశాలను ఉద్యోగ పరంగాను, ఆ తరువాత ఆరోగ్య పరంగాను, తర్వాత వ్యాపార పరంగాను ఎలా ఉండబోతోంది అనే అంశంలో ముందుగా మంచిగా అంటే జాగ్రత్త పడవలసిన రాసులను చెప్పేస్తాను. అది సింహరాశి.
ఈ సింహరాశి వాళ్ళకి ఈ సూర్యకేతుల యొక్క సంయోగం వల్ల సమస్యలు తీసుకొచ్చే అవకాశం కనబడుతోంది. ఆ మరి ఈ సమస్యలు ఎలాంటి సమస్యలు అంటే కనుక ఆ చిన్నపాటి ఇబ్బందులు, పెద్ద సమస్యలు ఏమి కానప్పటికీ అది కూడా సమస్య కిందకే లెక్కొస్తుంది. చిన్న చిన్న ఇబ్బందులు తట్టుకోవాల్సిన పరిస్థితి. తర్వాత సామర్థ్యము, నమ్మకము మీలో మీకు తగ్గిపోతూ ఉంటాయి. అంతవరకు నేను చేసేయగలను, అది చేయగలను అని అనుకుంటారు. కానీ ఒక్కొక్కసారి అంటే ఈ సమయంలో ఈ సూర్యకేతు ఇద్దరు సంయోగంలో డిప్రెషన్ లోకి వెళ్ళిపోతారు. నేను చేయలేనేమో, నా వల్ల కాదేమో, అలాంటి చిన్న చిన్న మానసిక అస్వస్థతలోకి వెళ్ళిపోతారు అనమాట. అయితే ప్రయాణాలు చేయకుండా ఉండడమే మంచిది అని చెప్పడం జరిగింది. అది జాగ్రత్తలు తీసుకుని ప్రయాణం తప్పదు అని అనుకుంటే చేసుకోండి. ఇంకో విషయం ఏంటంటే ఎవరికైనా అప్పు ఇవ్వడం, చేబదులు కానీ నోటు మీద కానీ అప్పు ఇచ్చే ప్రయత్నం చేయకండి. కొంత ఆగి అప్పుడు అప్పు జోలికి వెళ్ళండి. తర్వాత ఎవరి దగ్గరైనా అప్పు తీసుకోవడం కానీ, ఫ్రీగా చేయించుకోవడం కానీ, ఫ్రీలు అడగడం కానీ అదొక పెద్ద ఫ్యాషన్ అయిపోయింది. ప్రతిదీ ఫ్రీగా కావాలి మనకి. మనం ఏది ఎవరికి కనీసం ఆవగింజ కూడా ఎవరికి ఫ్రీ ఇవ్వం, కానీ మనకి మాత్రం అందరూ గుమ్మడికాయలు ఫ్రీగా ఇచ్చేయాలి. ఆ నేచర్ అనేది మానుకోండి. దానివల్లే ఇన్ని అనర్థాలు మీరు పొందుతున్నారు. కాబట్టి ఫ్రీ అనేది తీసుకోకండి, ఇవ్వకండి. ఇవ్వడం ఎలాగా ఇవ్వరు, కానీ తీసుకునేది మాత్రము ఫ్రీగా ఏది ఎవరి దగ్గర నుంచి ఆశించకండి, తీసుకోకండి. దానివల్ల ఇబ్బందులు పాలవ్వాల్సిన పరిస్థితి ఏర్పడుతుంది. సో ఇట్లాంటి ఫలితాలు, చెడు ఫలితాలు ఈ మేషరాశి వారు ఎదుర్కోబోతున్నారు ఈ విషయంలో. అయితే ఆరోగ్యపరంగా కొంచెం ఆధ్యాత్మిక పరంగా కొన్ని ఇబ్బందులు ఎదుర్కోవాల్సిన పరిస్థితి. ఎందుకంటే సూర్యుడు భగవానుడు ఇచ్చేది అనారోగ్య అంటే ఆరోగ్యం ఇస్తాడు, కానీ మీకు మీ జాతక రీత్యా అనారోగ్య సమస్యలు చాలా ఎక్కువ కనబడుతున్నాయి. దానికి సంబంధించినటువంటి ఆ పరిష్కార మార్గాలు వెతుక్కున్నట్టయితే ఈ సమయంలో కొంత శాంతులు చేయించుకోవడం కానీ, జపాలు చేయించుకోవడం కానీ, పరిష్కార మార్గాలు వెతుక్కోవడం కానీ ఇలాంటివి ఏమైనా చేసినట్టయితే కనుక కొంత ఆ సానుకూల ఫలితాలు పొందే అవకాశం కనబడుతోంది. ఇది ఈ సింహరాశి వారికి చెప్పదగిన సూర్యకేతు సంచారంలో ఏర్పడే శుభాశుభ ఫలితాలు. నమస్తే. మకర రాశి. ఈ రాశి వారికి సూర్యకేతు సంయోగం వల్ల కుటుంబ సంబంధిత సమస్యలు కొద్దిగా ఏదో ఒక చిన్న వాన జల్లు లాంటి సమస్యలు వచ్చే అవకాశం కనబడుతోంది. ఆ విషయంలో పెద్ద నెగ్లిజెన్స్ చేసుకోవచ్చు, కానీ అది సమన్వయం చేసేసుకోవచ్చు. దాని గురించి మీరు పెద్ద ఇబ్బంది పడాల్సిన పరిస్థితి అయితే ఈ విషయంలో కనిపించట్లేదు. కానీ మానసిక ఆందోళన కొంచెం ఎక్కువ అవుతుంది. మీరున్న రంగంలో, ఏ రంగంలో ఉన్న వాళ్ళకైనా విద్యార్థులు, ఉద్యోగస్తులు, ఇలా మీరు ఏ రంగంలో ఉంటారో ఆ రంగంలో ఉన్న వాళ్ళకి మీ చుట్టుపక్కల వాళ్ళ వల్ల తప్ప మీ అంతటా మీకైతే ఎటువంటి సమస్య లేదు. వాళ్ళు మీకు సమస్యలు క్రియేట్ చేసేటట్టుగా చేస్తారు. ఈ విషయంలో జాగ్రత్త తీసుకోండి. అయితే స్నేహితులు, బంధువులతో తగాదాలు రాకుండా జాగ్రత్త పడండి. అంటే మీరు మంచే చెప్తారు, కానీ వాళ్ళు తీసుకునే ధోరణిలోనే తేడా ఉంటుంది. ఆ విషయంలో మీరు నచ్చ చెప్తారా, లేకపోతే అటువంటి వాళ్ళకి నచ్చ చెప్పి ఏమిటి ఉపయోగం, వేస్ట్ అని వదిలేస్తారో మీ ఇష్టం, చూసుకొని జాగ్రత్తలు పాటించుకోండి. అయితే అనుకోని వైద్య ఖర్చులు రావచ్చు. చిన్న చిన్న ఇప్పుడు జలుబులు దగ్గులే కాబట్టి దానికి సంబంధించిన చిన్న చిన్న వైద్య ఖర్చులే తప్ప పెద్దగా లక్షల్లోనూ వేలల్లోనూ అయ్యే అనారోగ్య సూచనలు అయితే కనిపించటం లేదు. ఈ విషయంలో బెంగపడాల్సిన పని లేదు. అయితే మీకు కోర్టు సంబంధితంగాను లేదా కుటుంబ పరంగా ఏదైనా భార్యాభర్తలు విడిపోవడం కానీ, లేదా కుటుంబంలో అన్నదమ్ములు అక్క చెల్లెళ్ళు మాట్లాడుకోకపోవడం కానీ, ఇలాగే ఏవైనా ఇబ్బందులు ఉండి ఉంటే కనుక ఈ రాహు సారీ సూర్య కేతు సంయోగంలో సానుకూలమయ్యేటట్టుగా గోచరిస్తోంది. అన్ని శుభవార్తలే వింటారు. శుభకార్యాలకు సంబంధించిన ధనము మీకు వచ్చి చేరే అవకాశం కనబడుతోంది. భూమి, వస్తు, వాహన యోగాలు కూడా గోచరిస్తున్నాయి. దానికి సంబంధించిన ప్రయత్నాలు చేసుకోండి. అయితే మీకు చెప్పదగిన పరిహారము సూర్యుడికి సంబంధించిన, కేతువుకు సంబంధించిన ఆలయ దర్శనం చేసుకోవడంతో పాటు ఏదైనా యథాశక్తి దానం కానీ పూజ కానీ చేయించుకున్నట్టయితే మంచి ఫలితాలు పొందుతారు. నమస్తే. తదుపరి రాశి మీనరాశి. ఈ రాశి వారికి సూర్యకేతు సంయోగం వల్ల వ్యాపారాల్లో ఆటంకాలు, అడ్డంకులు, దీంతో పాటు నష్టాలు కూడా జరిగే అవకాశం కనబడుతోంది. అది మీ కింది స్థాయి ఉద్యోగస్తులు కావచ్చు, లేదా మీతో ఉన్న భాగస్వాములు కావచ్చు, లేదా మీ అపోనెంట్స్ కావచ్చు, మిమ్మల్ని నష్టాలు పాలు చేసేటట్టుగాను మీ యొక్క వ్యాపారాలు నష్టపోవడము, పేరు ప్రఖ్యాతలు పోగొట్టేటట్టుగా చేస్తారు. ఈ విషయంలో జాగ్రత్తలు తీసుకోండి. వృధా ఖర్చులు పెరగడంతో పాటు కొంతమందికి ఆస్తి చేదాకా వస్తోంది వస్తోంది అని సంతోషపడినంత సేపు ఉండదు, వెంటనే ఆస్తి నష్టపోవడం జరిగే అవకాశం కనబడుతోంది. వివాదాలకు కూడా మీరు వెళ్ళే అవకాశం ఉంటుంది. ఈ విషయంలో జాగ్రత్తలు తీసుకోండి. అయితే శారీరక అలసట, మానసిక ఒత్తిడితో పాటు కుటుంబంలో కొంత అలజడి రగలడము, లేదా మీ భార్య పట్ల కానీ, లేదా మీ అత్తవారు కానీ, లేదా భర్త తరపు అత్తవారు కానీ, ఇలాగా కొన్ని ఇబ్బందులు అనేవి కుటుంబంలో జోక్యం చేసుకోబోతున్నాయి. ఆ విషయంలో జాగ్రత్తలు, సంయమనం పాటించండి. అయితే ఒక కీలకమైన వార్త మిమ్మల్ని ఆశ్చర్యానికి, ఆందోళనకు, భయానికి కూడా గురి చేయడం జరిగే అవకాశం కనబడుతోంది. అది ఏమిటి అనేది మీకు మాత్రమే తెలుస్తుంది. దాన్ని బ్యాలెన్స్ చేసుకునే ప్రయత్నం చేసుకోండి. మీకు చెప్పదగిన పరిహారము నవగ్రహ ఆలయంలో సూర్యుడికి కేతువుకి సంబంధించినటువంటి పూజ కానీ జపం కానీ చేయించుకున్నట్టయితే మంచి ఫలితాలు పొందే అవకాశం కనబడుతోంది. నమస్తే.